హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే ముక్కలు కట్ చేసిన తర్వాత వాటిని అయితే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత సాల్ట్ పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా. తర్వాత కారం కూడా వేయాలండి. మీరు ఎక్కువ తినాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, నేనైతే సరిపడా వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చాలా సింపుల్గా చేయొచ్చండి. ఒకసారి మీరు కూడా చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత కొద్దిగా దాంట్లో ధనియాల పౌడర్ వేసుకుందామండి. ఇది కొరమేను ఫిష్ అండి. కొరమేను ఫిష్ చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. దీంట్లో ఒక 2 స్పూన్స్ అయితే ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ ఎలా చేయాలో. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద అయితే అట్ల పెనం పెట్టుకోవాలండి. దోశల పెనం అయితే పెట్టుకొని దాని మీద ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కేలాగా చూడాలి. చేసిన తర్వాత ఇదైతే మిక్స్ చేసుకున్న తర్వాత బాగా పెనం అయితే వేడెక్కింది కదండి, దాని మీద ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఒక్కో పీసెస్ అయితే దాని మీద పెట్టుకోవటం చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హైలో మాత్రం పెట్టకూడదు, వెంటనే ఫిష్ అనేది మాడిపోతుంది. స్లోలో పెట్టేసుకొని స్లోగా చేసుకోవాలండి. ఒకసారి అయితే మీరు చూడండి. ఇలా అయితే పెట్టేశాం కదండి. దీని మీద లైట్గా మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకుందామండి. చేసేసుకొని సిమ్లో పెట్టాలండి, మీడియంలో కానీ సిమ్లో కానీ, హైలో మాత్రం పెట్టకూడదండి. ఒక్కో పీసెస్ ఇలా ఒక్కో పీస్ని ఇలా రివర్స్ అయితే చేసేసానండి. ఒక పక్క కాలగానే రెండో పక్క అయితే తిప్పేస్తున్నాను. జస్ట్ 5 మినిట్స్ ప్రాసెస్ ఏనండి, చాలా బాగా టేస్ట్గా వచ్చింది. చూడండి మీరు కూడా ఎలా అయిందో. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత దీన్ని అయితే తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దీని మీద లైట్గా ధనియాల పౌడర్ అయితే చల్లుకోవాలండి మళ్ళీ పైన. చూసారు కదా, నెక్స్ట్ కూడా మళ్ళీ సేమ్ ఇలానే ప్రాసెస్ అండి. ఇలా చేసేసిన తర్వాత ధనియాల పౌడర్ అయితే చల్లుకొని ఇంకా తినేటవేనండి. ఇదైతే కొరమీను ఫిష్ అండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నెక్స్ట్ రేపు మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఒకసారి నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching అండి. బాయ్.